బ్రేకింగ్ చూస్తున్నాం. ఇప్పటికే విశాఖ జిల్లాలో భారీ వర్షాలు కురుస్తుండగా రేపు ఎల్లుండి కూడా కుండపోత వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ తాజా హెచ్చరికలు జారీ చేసింది. ఈ నేపథ్యంలో రేపు జిల్లాలోని విద్యా సంస్థలకు జిల్లా కలెక్టర్ సెలవు ప్రకటించారు. వర్షాల కారణంగా విశాఖ నుంచి పలు విమాన సర్వీసులు, రైళ్లు రద్దు కాగా మరికొన్నింటిని దారి మళ్లించారు అధికారులు. వాతావరణ శాఖ హెచ్చరికలతో అప్రమత్తమైన అధికారులు లోతట్టు ప్రాంత ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలిస్తున్నారు. కొండ చర్యలు విరిగిపడే ప్రమాదం ఉండటంతో చింతపల్లి, నర్సీపట్నం ఘాట్ రోడ్డును అధికారులు తాత్కాలికంగా మూసివేయించారు. సహాయక చర్యల కోసం కంట్రోల్ రూమ్, టోల్ ఫ్రీ నెంబర్ను అందుబాటులో ఉంచారు. ఇక విశాఖ పోర్టులో 3వ నెంబర్ ప్రమాద హెచ్చరిక జారీ చేశారు అధికారులు. ఇక విశాఖపట్నంలో తాజా పరిస్థితిని మా ప్రతినిధి అనురాధ అందిస్తారు. అనురాధ, చూస్తున్నాం మొన్నటి వర్షానికి విజయవాడ చిగురుటాకులా వణికితే తాజా వాతావరణ శాఖ హెచ్చరికలతో ఇప్పుడు వైజాగ్లో పరిస్థితి ఎలా ఉండబోతోందా అని అందరూ ఆందోళన చెందుతున్నారు. ప్రస్తుతం పరిస్థితి ఎలా ఉంది? వాతావరణ శాఖ తాజా అప్డేట్స్ ఏంటి?
ప్రస్తుతం వాయుగుండం ప్రభావంతో తెలుగు రాష్ట్రాల్లో చాలా చోట్ల భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అలర్ట్ జారీ చేసింది. ముఖ్యంగా కోస్తా ఆంధ్రాలో ఎక్కువగా ఈ ప్రభావం ఉండే అవకాశం ఉంది. ఎందుకంటే ఈ నెల 12వ తేదీ వరకు కూడా ఏపీలో వర్షాలు కురుస్తాయని ఒక అలర్ట్ అయితే వాతావరణ శాఖ ఇచ్చింది. అలాగే తెలంగాణలో, ఏపీలో రేపు, ఈ రోజు, రేపు, ఎల్లుండి 3 రోజుల పాటు భారీ వర్షాలు కురుస్తాయని చెప్పి అంచనా వేసింది. అయితే ప్రస్తుతం ఏదైతే తీవ్ర వాయుగుండం బంగాళాఖాతంలో కొనసాగుతుందో ఇది ఒడిశా బెంగాల్ తీరం మధ్యలో దిగా దగ్గర రేపు మధ్యాహ్నానికి తీరం దాటే అవకాశం ఉంది. ఇదంతా కూడా ఉత్తరాంధ్ర మీద, కోస్తాంధ్ర జిల్లాల మీద ఎక్కువగా ప్రభావం చూపించే అవకాశం అయితే ఉంది. అయితే అందులో భాగంగానే విశాఖపట్నంతో పాటు దాదాపుగా మన్యం, అల్లూరి, ఏలూరు ఈ జిల్లాలన్నిటికీ కూడా రెడ్ అలర్ట్ ని ఇవ్వడం జరిగింది. అలాగే ఏదైతే అనకాపల్లి, యానం, కోనసీమ ఈ జిల్లాలన్నిటికీ కూడా ఆరెంజ్ అలర్ట్ నుంచి ఎల్లో అలర్ట్ ని కూడా ఇవ్వడం జరిగింది. మరి ఈ ప్రమాద హెచ్చరికలు జారీ చేసిన నేపథ్యంలో అక్కడున్న ఆ ప్రాంతాల అధికారులు అప్రమత్తం అవ్వాలని సూచనలు జారీ చేశారు. ఇప్పుడే ప్రతికూల వాతావరణంతో 8 ఫ్లైట్స్ విశాఖపట్నం మీదుగా వెళ్లే విమాన సర్వీసులు రద్దయ్యాయి. అలాగే పలు రైళ్లను రద్దు చేయడంతో పాటు దారి మళ్లింపులు కూడా చేశారు. అలాగే రెయిన్ ఎఫెక్టెడ్ ఏరియాస్ అన్నింటిలోని కూడా కంట్రోల్ రూమ్స్ ని ఏర్పాటు చేసి టోల్ ఫ్రీ నెంబర్స్ ని సహాయక చర్యల కోసం అందుబాటులో ఉంచారు. ముఖ్యంగా రేపు మొత్తం విద్యా సంస్థలన్నింటికి కూడా సెలవుని ప్రకటించడం జరిగింది. అలాగే కొండవాలు ప్రాంతాల ప్రజలు సురక్షిత ప్రాంతాలకి తరలించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు అధికారులు. అందులో భాగంగా గోపాలపట్నంలో ఈ రోజు ఒక ప్రాంతంలో కొండవాలు ప్రాంతం రిటైనింగ్ వాల్ అంతా కూడా కూలిపోయింది. అక్కడ చాలా ప్రమాదకరమైన స్థాయిలో ఇళ్లు ఉండడంతో వాళ్ళందరినీ కూడా షెల్టర్ జోన్స్ కి తరలించారు. అలాగే జీవీఎంసీ అధికారులు తుఫాను హెచ్చరికల కేంద్రం ఇచ్చిన సూచనల మేరకు షెల్టర్ జోన్స్ ని, పునరావాస కేంద్రాలని కూడా ఇవ్వడం జరిగింది నగరంలో. అలాగే రూరల్ ప్రాంతాల వరకు చూసుకుంటే కనుక ఉమ్మడి విశాఖ జిల్లాలో, అల్లూరి, అనకాపల్లి జిల్లాల్లో కూడా భారీ వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో అక్కడ వాగులు, వంకలు కూడా పొంగి పొర్లుతున్నాయి. ఇప్పటికే అల్లూరి జిల్లా చింతపల్లి దగ్గర కల్వర్ట్స్ తెగిపడింది. కల్వర్ట్స్ తెగిపోవడంతో 30 గ్రామాల గిరిజన గ్రామాలకి రాకపోకలకి తీవ్ర ఇబ్బందులు, ఆటంకం కలుగుతా ఉంది. మరోవైపు చూస్తే కనుక అల్లూరి జిల్లా అంతా కూడా ఘాట్ రోడ్స్ అన్ని కూడా పాడేరు, చింతపల్లి, నర్సీపట్నం ఏజెన్సీలో ఉన్న అన్ని ఘాట్ రోడ్స్ ని కూడా క్లోజ్ చేయడం జరిగింది. కొండ చర్యలు విరిగి పడితే కనుక అక్కడున్న రాకపోకలతో ఇబ్బందులు ఎదురవడంతో పాటు ప్రజల ప్రాణాలకి ముప్పు ఉందన్న భాగంలో, అందులో భాగంగా ముందస్తు చర్యల్లో భాగంగా ఏవైతే ఘాట్ రోడ్స్ ఉన్నాయో ఘాట్ రోడ్స్ అన్నింటినీ కూడా ముందస్తు చర్యల్లో భాగంగా అక్కడ జిల్లా యంత్రాంగాలు క్లోజ్ చేయడం జరిగింది. వాతావరణం కొంత సానుకూలంగా అయిన తర్వాత మళ్ళీ ఘాట్ రోడ్స్ ని తెరిచే అవకాశం ఉంది. అంతవరకు కూడా ప్రజలు అత్యవసర సమయాల్లో మాత్రమే బయటికి రావాలి, ఎవరు కూడా బయటికి రావద్దు అని కూడా అధికారులు అయితే మాత్రం పబ్లిక్ అందరికీ కూడా ఒక అలర్ట్ మెసేజ్ ని, ఒక రిక్వెస్ట్ మెసేజ్ ని అయితే పంపిస్తూ ఉన్నారు. మొత్తానికి చూసుకుంటే కనుక నిన్నటి దాకా ఎన్టీఆర్, గుంటూరు, పల్నాడు ఆ జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు పడి అక్కడంతా కూడా వరద ముంపు ప్రాంతాలు వచ్చి అతలాకుతలమైన పరిస్థితిని చూసాము. ఇప్పుడు తాజాగా ఉత్తరాంధ్ర మీద కూడా ఈ ఎఫెక్ట్ అంతా కూడా కనిపిస్తుంది. అటు శ్రీకాకుళం నుంచి ఇటు విశాఖపట్నం తీర ప్రాంత పరివాహక ప్రాంతాలతో పాటు తీర ప్రాంతాలన్నీ కూడా అలజడిగా ఉంటాయి కాబట్టి తీర ప్రాంతాల్లో పోర్టులన్నింటిలోని కూడా 3వ నంబర్ ప్రమాద హెచ్చరికను జారీ చేశారు. మత్స్యకారులు ఎవరు కూడా చేపల వేటకి వెళ్లవద్దని చెప్పి ఇప్పటికే ఆదేశాలు జారీ చేశారు. తీరం వెంబడి దాదాపుగా గంటకు 70 కిలోమీటర్ల వేగంతో పైబడి ఈదురుగాలులు కూడా వీచే ప్రమాదం ఉన్న నేపథ్యంలో ప్రజలు, అధికారులు తీర ప్రాంతంలో ఉండే ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్పి వాతావరణ శాఖ సూచనలు జారీ చేసింది.
Right,
వంశీ.
thank you Anuradha.